టాలీవుడ్లో టాప్ డైరెక్టర్స్ లిస్ట్లో అగ్రస్థానంలో కొనసాగుతున్న రాజమౌళి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఆయన సినీ పడలేదు. అలాంటి వారిలో మనకు ముందు గుర్తొచ్చేది రాజమౌళినే. మరి ఇలాంటి డైరెక్టర్తో సినిమా చేయాలని ఎవరికి మాత్రం ఉండదు? అవకాశం రావాలే కానీ ఏ నటుడైనా కమిట్ అవుతాడు. హిస్టరీ మొత్తం చూసుకుంటే ప్రతి సినిమా బ్లాక్ బస్టరే. ఇంత గొప్ప పేరు సంపాదించుకున్న డైరెక్టర్ నుంచి మూవీ ఆఫర్ ఇస్తే ఆ స్టార్ హీరో నో చెప్పారట. మరి ఆయనెవరు, ఎందుకు నో చెప్పారో ఇక్కడ తెలుసుకుందాం. ఇప్పటి వరకు రాజమౌళి కొన్ని సినిమాలను డైరెక్షన్ చేశారు. ఇందులో ఒక్క మూవీ కూడా ఫ్లాప్ అయింది లేదు. తీసిన ప్రతి మూవీ బాక్సాఫీస్ హిట్గా నిలిచాయి. అంతటి క్రేజ్ ఉన్న రాజమౌళి నుంచి మూవీ ఆఫర్ ఇస్తే ఆ హీరో రిజెక్ట్ చేశారు. ఆ సినిమానే sye. Nithin హీరోగా తెరకెక్కిన సినిమాలో జెనీలియా హీరోయిన్గా నటించింది. కాలేజ్ స్టూడెంట్స్ నేపథ్యంలో రూపొందించిన ఈ చిత్రం రికార్డ్ సృష్టించింది. అప్పటి వరకు ఎవరికీ తెలియని రగ్బీ ఆటను జక్కన్న అందరికీ తెలియజేశారు. అయితే ఆ సినిమాలో Nithin కంటే ముందు వేరే హీరోని అనుకున్నారట రాజమౌళి. ఆ హీరో మరెవరో కాదు pavankalyan. ఈ స్టోరీని ముందుగా పవన్కు వినిపించగా కథ మొత్తం విన్నాక ఇది చాలా డిఫరెంట్గా ఉందని వెంటనే నో చెప్పారట. పవన్ రిజెక్ట్ చేయడంతో ఈ సినిమా Nithin వరకు వెళ్ళింది. అప్పటికే జయం, దిల్ వంటి మూవీస్తో హిట్స్ కొట్టి ఫుల్ జోష్లో ఉన్న Nithin ఈ sye మూవీతో హ్యాట్రిక్ కొట్టిన హీరోగా రికార్డ్ క్రియేట్ చేశాడు.